ఫ్రెండ్స్, ఈ చెట్టు అయితే ఒకసారి చూడండి. ఈ చెట్టు దగ్గరికి మీరు వెళ్ళారనుకోండి, ఇంకా మీరు మీ ప్రాణాలని విడిచిపెట్టేవాల్సిందే.
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
ఇంకా టాపిక్లోకి వెళ్ళే ముందు మన వీడియోని ఇప్పుడే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీ సపోర్టింగ్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు ఇలా లైక్ ఇంకా షేర్ చేయడం వల్ల, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను కొత్త వీడియోస్ చేయడానికి నాకు బూస్టప్ ఇచ్చినట్లు ఉంటుంది. Now let's get into the video. Friends, ఈ చెట్టుని అయితే మ్యాక్సిమము విలేజెస్ లోపల, సిటీస్ లోపల మీరు చూసే ఉంటారు. అండ్ విలేజెస్లో అయితే ఎక్కువగా షోకేస్ కోసం ఇంటి బయట అయితే పెంచుతూ ఉంటారు. అండ్ మా స్ట్రీట్లో కూడా ఒకటి ఉంది, అది కొంచెం పక్కన పెడితే ఈ చెట్టు అయితే చాలా డేంజర్ ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఒక అమ్మాయి ఇదివరకే కేరళలో తను ఫోన్ మాట్లాడుతూ వెళ్ళి ఆ చెట్టులో ఉన్న ఆకుని తీసుకొని అలా నోట్లో పెట్టుకుంది. కొంత టైంకి అంటే హెడేక్ ఎక్కువయింది. ఇంకా వామిట్ రావడంతో తను ఒకసారి అయితే ఎక్స్పైర్ అయిపోయింది. దీన్ని డాక్టర్స్ ఏమంటున్నారు అంటే ఫ్రెండ్స్, ఈ చెట్టు డేంజర్ అని డాక్టర్స్ కూడా కన్ఫర్మ్ చేశారు. ఎందుకు ఇంత డేంజరు అంటే ఈ చెట్టులో కార్డియా గ్లైకోసైడ్స్ ఉండటం వల్ల ఇది మన ప్రాణానికి చాలా హానికరం ఫ్రెండ్స్. మీరు మ్యాక్సిమం అయితే చూసే ఉంటారు ఈ చెట్టు యొక్క అంటే వేర్లని కానీ, ఇంకా కాండంని కానీ, లేదంటే ఆకుల్ని కానీ, పువ్వుల్ని కానీ మీరు నోట్లో పెట్టుకోవడానికి ట్రై చేస్తే మీరు కూడా ఎప్పుడైనా బకెట్ తన్నేవచ్చు. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజైతే మనము నో బ్రేక్ నవంబర్లో డే 5లో అయితే ఉన్నాము. అండ్ నేను మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేయాలన్నా మీ సపోర్టింగ్ నాకు చాలా అవసరం. Thank you so much friends.